jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. నరదిష్టి తగిలింది, మా ఇల్లు అశాంతి పాలైపోతుంది, గొడవలు వచ్చేస్తున్నాయి, ఎవరికి ఆరోగ్యం సరిగా లేదు, లేదంటే దుఃఖాలు వచ్చేస్తున్నాయి, బాధలు వచ్చేస్తున్నాయి, అనుకున్నటువంటి పనులు జరగటం లేదు అనేటటువంటి విధంగా చాలామంది బాధపడిపోతూ అక్కడికి ఇక్కడికి తిరుగుతుంటారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రధానంగా దిష్టికి మూలం మనకి ఉన్నదానికంటే ఎక్కువగా చూపించుకోవడం, ఎక్కువగా ఎక్స్పోజ్ చేసుకోవడం, జనాలను ఆకర్షించేటటువంటి ప్రయత్నం అతిగా చేయటం. అంటే అందరి దృష్టి మా మీదే పడాలి అనేటప్పుడు ఎప్పుడైతే మన జీవితంలో ఉన్న అన్నింటినీ కూడా ఇలా బయట పెట్టేసుకుంటామో, అతి చేస్తామో, మనం సమాజంలో ఉంటున్నాం, ఒక హద్దు పరిమితి ఉంటుంది. ఆ హద్దు పరిమితి లేకుండా జనాల దృష్టి మన పైన ఆకర్షించుకునేదానికి అతిగా ప్రవర్తించి అతిగా చేసుకుని అన్నింటినీ బయట పెట్టుకుంటామో అప్పుడు ఏమవుతుంది? వేరే వాళ్ళ యొక్క, అంటే అందరి చూపు అన్ని కళ్ళు మంచివి కాదు, అందరి చూపు అన్ని కళ్ళు ఒకేలా ఉండవు. అబ్బా వీడు బాగా ఉన్నాడు అని సంతోషించే వాళ్ళు కొందరు ఉంటారు. అబ్బా వీళ్ళు ఇంత బాగా ఉండడమా, వీళ్ళు ఏమైనా ఏ విధంగా అయితే నాశనం అవుతారు అనేటటువంటి విధంగా వాళ్ళ కళ్ళు అలా చూడడం, ఇంకొకరు అసూయతో చూడడం, ఇంకొకరు అబ్బాయి నాకంటే కూడా వీళ్ళు గొప్ప వాళ్ళ అనేటటువంటి భావనతో చూడడం. అంటే ఇప్పుడు ఇక్కడ అందరి కళ్ళు ఒకేలా ఉండవు కాబట్టి మనకు చెడు జరగాలనేటటువంటి కోరుకున్నటువంటి కళ్ళు ఉంటాయి. ఆ విధంగా చూశారనుకోండి, దాన్ని దిష్టి అంటారు. కాబట్టి వాటి నుంచి బయటపడాలంటే సింపుల్గా ఉండాలి. ఏముందండి సింపుల్గా ఉంటే తప్పేముంది? అన్నెసెసరీ అవసరం లేనటువంటి వాటిని ఎక్స్పోజ్ చేసుకొని ఆకర్షించి అందరినీ ఆకర్షించే ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? ఇట్లాంటి ఎక్స్పోజ్ చేసుకోవాల్సినటువంటిది, ఇట్లాంటి అన్నెసెసరీ కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి పని ఏముంది? ఇప్పుడు ఎంత ఉన్నతమైనా కానీ సింపుల్గా ఉన్నారు, సాధారణంగా ఉన్నారు అనుకోండి, సమాజంలో వాళ్ళని చూసి సమాజం ఏమనుకుంటారు జనం? అబ్బా ఎంత గొప్పవాళ్ళు, నిండుకుంట తొలగదరా బాబు, అట్లాగున్నారా వాళ్ళు, నిజంగా గొప్పవాళ్ళు వాళ్ళంటే గొప్పవాళ్ళు, ఎంత సాధారణంగా ఉన్నారు, మనకంటే కూడా తక్కువగానే ఉన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉందో, అంత మంచిగా ఉన్నారా, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అనేటటువంటి విధంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ విధంగా అన్నెసెసరీ వాటికి పోకుండా సాధారణంగా ఉన్నటువంటి వాళ్ళకి. కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయి అనుకోండి, మనం ఉన్నాయి అనే భావన మనలో ఉన్నప్పుడు మనం ఇంటి నుంచి బయటికి వెళ్తాం ఒక పని మీద. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మన పూజా మందిరం దగ్గరికి వెళ్తాం, దీపం పెడతాం కదా, పూజ చేస్తాం కదా, అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళి, స్వామి నేను పలానా పని మీద వెళ్తున్నాను, ఆ పని సక్రమంగా జరిగేలాగా ఒడిదుడుకులు లేకుండా నీవే దాన్ని చెయ్యాలి, చేసి మాకు ఇవ్వాలి అనేటటువంటి విధంగా భగవంతుని దగ్గర ఒక మాట ప్రార్థించి వెళ్ళి ఆ తర్వాత మరలా ఆ పని పూర్తయిందా లేదా పోస్ట్ పోన్ అయిందా లేదా జరగలేదా అన్న తర్వాత మరలా ఇంటికి వస్తాం కదా, పాద ప్రక్షాళన కాళ్ళు కడుక్కొని చేసుకొని మరలా ఆ పూజా మందిరంలోనికి పూజ గదిలోనికి వెళ్ళి, స్వామి ఇలా వెళ్ళాను, ఆ పని పూర్తయింది, అది మీరే చేశారు స్వామి, పోస్ట్ పోన్ అయింది, అది పూర్తయ్యేలాగా మీరే చేయండి, పూర్తి అవ్వలేదు స్వామి, అది ఈ పూర్తి అవ్వలేదంటే అది మా కోసమే, మాకు మంచి కోసమే పూర్తి అవ్వకుండా ఇలా ఉంది, అది మీ అనుగ్రహమే అనేటటువంటి విధంగా భగవంతుని దగ్గర ఒక నమస్కారం చేశాము అనుకోండి, ఇట్లాంటి దిష్టి అన్నటువంటివి దరి చేరవు. ఇక చిన్న చిన్న చిట్కాలు ఉపయోగిస్తారు. ఉప్పుతో కానీ దిగదుడుస్తారు, నిమ్మకాయలని, అలాగే ఎండుమిర్చి అని, ఇట్లాంటివన్నీ వాటితో అప్లై చేస్తారు, దిగదుడుస్తారు. కోడిగుడ్లని వాటితో దిగదుడుస్తారు, కొబ్బరికాయలతో దిగదుడుస్తారు, ఇట్లాగ ఇవన్నీ చేస్తారు. ఈ రెమెడీలు ఉంటాయి. కానీ ఈ దిష్టి తగిలింది, మేము ఇలా ఉన్నాము అలా ఉన్నాము, దుఃఖాలమయం అయిపోయింది, అశాంతి పాలైపోయాం, దీనికోసం ఎవరినో ఒక దగ్గరని వెళ్ళి తిరిగి తిరిగి ఎవరెవరి దగ్గరకో తిరిగి తిరిగి ఎవరినో సంప్రదించి పిలిచి కొన్ని కార్యక్రమాలు చేసి ఇవన్నీ ఆరాటం చేస్తాయి. ఇవన్నీ కూడా అవసరం లేదండి. కంట్రోల్గా ఉంటే సరిపోతుంది. కంట్రోల్గా ఉండాలి. పబ్లిక్లో ఎవరి కళ్ళు అందరి కళ్ళు ఒకేలా ఉండవు. పబ్లిక్లో పరిమితులు అవన్నీ దాటిపోయి అతి చూపించాలని ప్రయత్నం చేయకుండా ఉంటే సరిపోతుంది. అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు. కొన్ని కళ్ళు పాజిటివ్ ఐస్ ఉంటాయి, మరి కొందరివి నెగిటివ్ ఐస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ దిష్టి ఇట్లాంటివన్నీ కూడా చూపు పడకుండా బాగా ఉంటే సరిపోతుంది కదా, సాధారణంగా ఉంటే సరిపోతుంది కదా. jai srimannarayana. నమస్కారం.